Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానం 19వ అధ్యాయము 12 నుండి 14 వచనములు. తన పొరపాటులు కనుగొనగలవాడెవడు? నేను రహస్యంగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషినిగా తీర్చుము. దురాభిమాన పాపములో పడకుండా నీ సేవకుని ఆపుము, వాటి నన్ను ఏలనీయకుము. అప్పుడు నేను యథార్థవంతుని, అధిక ద్రోహం చేయకుండా నిందారహితునగుదును. యెహోవా నా ఆశ్రయ దుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలు నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగునుగాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, దేవుని సన్నిధి దూరం అవుతుంది అంటే దావీదు తట్టుకోలేడు. అందుకే రహస్యంగా చేసిన తప్పుల నుండి తను నిర్దోషిగా ప్రకటించమని దావీదు 12వ వచనంలో ప్రభువుని అడుగుతున్నాడు. రహస్య పాపాలు అజ్ఞానంతో లేదా జ్ఞానం లేకుండా చేసిన పాపాలు. పాత నిబంధన గ్రంథంలో అజ్ఞానంతో చేసిన పాపాలకు క్షమాపణ అందించింది. ఇంకా లేవియాకాండము 5వ అధ్యాయం 17వ వచనం పొరపాటున పాపం చేసినా అతను అపరాధే దోషమునకు శిక్ష భరించాలని చెబుతుంది. అలాగే సంఖ్యాకాండం 15వ అధ్యాయం 22 నుండి 29 వచనములు అనుకోకుండా చేసిన పాపాల గురించి మరియు క్షమాపణ ప్రక్రియను వివరిస్తుంది. నేటి విశ్వాసులు పొరపాటున మరొక వ్యక్తిని బాధ పెట్టే లేదా అవమానించేలా మాట్లాడడం వంటి కొన్ని పాపాలు తెలియకుండానే జరుగుతాయి. యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 9వ వచనంలో మన పాపాలు మనం ఒప్పుకునేడలా ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనక ఆయన మన పాపలు క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రగా చేయును అని చెబుతున్నాడు. మనం రహస్య పాపాల కోసం బలి అర్పించవలసిన అవసరం లేదు. ఎందుకంటే మన అపరాధం అంతా తొలగించటానికి యేసు శిలువ బలి సరిపోతుంది. దురాభిమాన పాపం అంటే తెలిసి చేసిన పాపం అని అర్థం. పక్షపాతంతో తన వారికి మేలు చేయాలని ఇతరులకు అన్యాయం చేస్తూ ఉంటారు కొందరు. లేవియకాండం 24వ అధ్యాయం 22వ వచనం ఇలాగ సెలవిస్తుంది, మీరు పక్షపాతం లేక తీర్పు తీర్చవలెను, మీలోనున్న పరదేశికి మీరు చేసినట్టు మీ స్వదేశికిని చేయవలెను. దేవుడు వర్షమును పాపుల మీదను అలాగే నీతిమంతుల మీదను కురిపిస్తున్నాడు కదా. దేవునికి పక్షపాతం ఉండదు. యోబు గ్రంథం 13వ అధ్యాయం 10వ వచనంలో మీరు రహస్యంగా పక్షపాతం చూపినెడలా నిశ్చయముగా ఆయన మిమ్మను గద్దించునని వ్రాయబడినది. అందుకే దావీదు దురాభిమాన పాపంలో పడనివ్వద్దు అని అంటున్నాడు. బెత్షెబా విషయంలో దావీదు తెలిసి తప్పు చేశాడు. దాని పర్యవసానం దావీదు జీవితంలో ఎంత విపత్తు తీసుకొని వచ్చిందో మనకు తెలిసిన విషయమే. దేవుని సన్నిధిలో యథార్థవంతులుగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. అపవాదికి చోటివ్వద్దు. దేవుని న్యాయానికి మనం తలొగ్గాల్సిందే. మనకు నష్టం జరుగుతుందని అనుకోవచ్చు, కానీ న్యాయంగా ప్రవర్తిస్తే దేవుడు నష్టమును అధిక లాభంగా మార్చగలడు. కష్టకాలంలో దావీదు దేవుని ఆశ్రయించాడు. శత్రుల బారి నుండి తప్పించడానికి ఆయన ఆశ్రయదుర్గంగా ఉన్నాడు. తనను శత్రుల బారి నుండి విడిపించిన విమోచకుడుగా ఆయనను దావీదు ఆరాధిస్తున్నాడు. సౌలు లాంటి శత్రుల బారి నుండి తప్పించి దావీదును దేవుడు రాజును చేశాడు. అంతేకాకుండా దావీదుకు రాజ్యమును సంతానమును నిత్యము స్థిరపరుస్తానని వాగ్దానం చేసినట్లు సమూయేలు 2వ గ్రంథం 7వ అధ్యాయం 16వ వచనంలో చూడగలం.
అనేక మందిని పాపమనే శత్రువు నుండి విడిపించటానికి యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదికి మానవుడిగా వచ్చినప్పుడు దావీదు కుమారుడుగా ఆయన పిలువబడ్డాడు. దావీదు తన మాటలు మరియు తన హృదయ ఆలోచనలు ప్రభుకు ఆమోదయోగ్యంగా ఉండాలని కోరుకున్నాడు. మన మాటలకు హృదయమే మూలమని యేసు బోధించాడు. హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుందని మత్తయి సువార్త 12వ అధ్యాయం 34 వచనంలో ప్రభు చెప్పుచున్నాడు. కాబట్టి కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం 11 వచనం ప్రకారం దేవుని ఎదుట పాపం చేయకున్నట్టు హృదయమును వాక్యంతో నింపుకోవాలి. దేవుడు వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు. అవును ప్రభా తండ్రినైనా, ఇదిగో తండ్రి, దురాభిమాన పాపంలో మేం పడిపోకున్నట్టు కృప చూపించమని అడుగుచుంటున్నాం. మా ఆశ్రయదుర్గమా, మా విమోచకుడా, మా ప్రాణప్రియుడా, నైనా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఇంతవరకు ఈ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడిన ప్రతి మాట తండ్రి మా జీవితాలను ప్రభా ఎంతగానో ప్రభావితం చేస్తున్న నమ్ముచున్నాం. తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. మేము అధికంగా ఆశీర్వదించబడాలని, మాలో ఉన్న ప్రతి రహస్య పాపం నీ సన్నిధిలో ఒప్పుకోవాలని అయ్యా ఈ దినం మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రాలు. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ఏ సమస్యలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటి నుండి వారిని విడిపించండి. గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. దయ్యముల చేత, దురాత్మల చేత పీడిపడుతున్న వారిని విడిపించండి. ఆత్మహత్యలు చేసుకోవాలన్న ప్రేరేపణ నుంచి విడిపించండి. ఆర్థిక ఇబ్బందుల నుంచి తప్పించండి. దేవా నీకు స్తోత్రములు. జరుగుతున్న ఎలక్షన్స్లో తండ్రి ఒక మంచి నాయకులను ప్రభా తండ్రి మా కొరకు అధికారులుగా నిలబెట్టమని అడుగుచుంటున్నాం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు. ఎలక్షన్ సజావుగా జరుటు కృప చూపించండి. నైనా నీకు స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా నైనా ఇదిగో సంఘమును, సంఘ కాపరును, సువార్తికును పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి. నానావిధ రోగముల చేత బాధపడుతున్న వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. అయా తండ్రి నైనా యూట్యూబ్లో తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని వారి యొక్క ప్రతి అవసరతలను తీర్చమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు. అంతేకాకుండా ప్రభా, కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకు మాత్రమే చెల్లిస్తూ ఎల్లప్పుడూ మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.